నాన్న
మీ బ్లెస్సింగ్స్ కోసం కాల్ చేసినాను.
తప్పనిసరిగా నాన్న బంగారు.
అంటే నేను ఒక స్టోరీ చెప్తా గురుగారు. ఏంటంటే నాకు జరిగిండేది మొన్న ఈ మధ్యకాలంలో జరుగుతుండేది ఏంటంటే, నాతో పాటు మా డబల్ షేరింగ్ రూమ్ లో ఒక క్రిస్టియన్ అబ్బాయి ఉంటాడు
ఎక్కడ? దామల చెరువు.
గురుగారు.
ఏ ఊరు అది? దామల చెరువా?
మాది ఆ ఊరా,
ఏదో చెప్పావు ఊరు.
మా తాడిపత్రి గురుగారు, అనంతపురం జిల్లా.
ఓకే ఓకే. మీతో పాటు ఒక ఆయన ఉంటాడు.
లేదు, ఒక పిల్లోడు ఉంటాడు. నేను మదనపల్లి చదువుతున్నాను.
ఓకే.
నాతో పాటు ఒక పిల్లోడు ఉంటాడు క్రిస్టియన్. అతను ఏమంటే ఈ మధ్య కొంచెం ఇది మత ప్రచారాలకి దానికి దీనికి పోతా ఉన్నాడు అనమాట. అంటే ఆ దాని గురించి నన్ను కానీ ప్రభావితం చేసే మాదిరి మాట్లాడుతున్నాడు. అంటే ఈ బైబిల్ చదువు, ఈ కథ చదువు, అది ఇదని. అంటే ఇప్పుడు నేను ఆ పిల్లోనికి అంటే నేను మా తాత వాళ్ళ కాలం నుంచి మొత్తం అందరూ ఆర్ఎస్ఎస్ లోనే ఉన్నాం గురుగారు. మా తాత మా తాతను మా నాన్న అంతా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, ఇంతకు యాక్టివిస్టులే మేమంతా. అంటే ఇప్పుడు ఆ పిల్లోని నేను తిట్టి చెప్పడం వల్ల ఏమన్నా తిట్టి తిట్టామా కొడదామా అట్లా అట్లా కాకుండా మంచి మంచి మాటలతో చెప్తా అంటే ఆ పిల్లోడు ఒకసారి ట్రై చేసి చూడు చర్చికి రా అట్లా అట్లా అంటే అంటే బాధించకుండా చెప్పడం మేలా లేకపోతే దెబ్బ తెచ్చి చెప్పడం మేలా?
ఎందుకు అలా? ఎందుకు కాదు నాన్న, కాదు కాదు. నీ పేరు ఏమన్నా నాన్న? నీ పేరేం పేరు?
కార్తీక్ గురువు గారు.
కార్తీక్. ఇప్పుడు ఎందుకు కొట్టాలి, ఎందుకు తిట్టాలి?
అంటే నా మీద రుద్దడానికి ట్రై చేస్తున్నాడు కదా, వాళ్ళ మతాన్ని నా మీద రుద్దడానికి ట్రై చేస్తున్నాడు చాలా. అంటే ఒకసారి పాస్టర్ని కలువు అట్లా ఇట్లా అని, పాస్టర్ని కలువు అది ఇదని.
నేనేమంటే కలవచ్చు కదా అంట.
అదే ఎందుకు గురువు గారు అంటే వాళ్ళ బైబిల్ బుక్ ఇచ్చి చదవమంటే చదవాలన్నా ఇప్పుడు?
కాదన్నా, నువ్వు వాడితో చెప్పు, నువ్వు చదివావా అని అడుగు.
చదువు చదివినా అంటాడు, డైలీ చదువుతున్నా.
లేదు అబద్ధం, వాడు చదవలేదు. బైబిల్ చదివితే ఎవడో క్రైస్తవుడుగా ఉండడు. ఇప్పుడు
గురుగారు
నేను నీకు వాట్సాప్ పంపిస్తా, ఇది మీ ఇంట్లో ఆడలతో చదివించగలిగితే, అలా చదివిన వీడియో నువ్వు పెట్టగలిగితే,
ఇంట్లో ఆడవాళ్ళతోనా?
వాళ్ళ ఇంట్లో ఆడలతో
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతోనా?
అంటే వాడు చదివాను అన్నాడు కదా, దాన్ని పరిశుద్ధం అంటున్నాడు కదా, అందుకని వాళ్ళ ఇంట్లో ఆడలతో చదివించగలిగితే.
అంటే ఇంకో ఇంకొకటి ఏంటంటే మీరు అసలైన దేవుడిని కూడా
కాదు కాదు, వినట్లే వినట్లే, నువ్వు వినాలి వినాలే వినాలే.
సారీ సార్ చెప్పండి సార్.
నువ్వు వాళ్ళ ఇంట్లో ఆడలతో చదివించగలిగితే ఓ స్వామీజీ మతం మారతా అన్నాడు అని ముందు టాస్క్ ఇవ్వు.
ఆ గురుగారు, ఆ గురుగారు
వాడి పేరేం పేరు?
సంజయ్ మన పేరే.
సంజయ్ అనే పేరుకి అర్థం తెలుసుకోమను, ఆ పేరు లేకుండా బతకమను, లేకపోతే బాడీ వదిలేసి కొత్త బాడీతో రమ్మను. ముందు ఈ టాస్క్ ఇవ్వు, ఓకే?